rythu bharosa, రైతుకు భరోసా కరువు, పెట్టుబడి సాయం కోసం రైతన్నల ఎదురుచూపులు, మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుతోనే సరిపుచ్చిన ప్రభుత్వం, అసెంబ్లీలో చర్చ లేదు, మార్గదర్శకాలు ముచ్చటే లేదు, నెల రోజుల్లో ముగియనున్న వానాకాల సీజన్. సో జూలై రెండో తేదీన రైతు భరోసాపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. దానికి సంబంధించి ఇప్పటికొచ్చి లేదు. అప్పటి నుంచి ఆగస్టు పదిహేనులోగా మంత్రివర్గ ఉపసంఘం నివేదిక ఇవ్వాలి. ఆ నివేదికపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించి రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే జూలై పదిహేనున తేదీన కేబినెట్ సబ్ కమిటీ ఆధ్వర్యంలో వరంగల్లో రైతులతో సమావేశం నిర్వహించి రైతు భరోసాపై అభిప్రాయాలు తీసుకున్నారు. అలాగే ఆదిలాబాద్ సహా కొన్ని జిల్లాల్లో కూడా అభిప్రాయాలు తీసుకున్నారు. ఇక జూలై ఇరవై మూడో తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కానీ అసెంబ్లీ సమావేశాలు rythu bharosa ఊసే ఎత్తలేదు. దీంతో మార్గదర్శకాలు అయితే ఖరారు కాలేదు. మరి rythu bharosa పెట్టుబడి సాయం ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాన పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారు అంటే మనకి రుణమాఫీకి సంబంధించి మొత్తం హడావడి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు రైతులకు rythu bharosa పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు rythu bharosa పెట్టుబడి సాయం అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.